అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒక మంచి విషయం పైన ఈరోజు వీడియో చేస్తున్నాను. మిత్రులారా, ప్రస్తుత సమాజంలో మద్యము లేదా ఆల్కహాలు ఎలా తాగుతున్నారు అంటే దానికి ఇంత ఇలా తాగాలి, ఎలా తాగాలి అనేటువంటి మార్గదర్శకాలు లేకుండా ఇష్టానుసారంగా తాగి ఆరోగ్యాలను చెడగొట్టుకుంటున్నారు. సో ఈరోజు ఒక చిన్న ఒక విషయాన్ని మీకు తెలియజెప్తాను, దానివల్ల మీకు ఎంత అనారోగ్యం పాలవుతారు అనేది. మిత్రులారా, ఆల్కహాలు మరియు ఇక్కడ ఆల్కహాలు అంటే rum, whisky, brandy, gin, vodka, beer, ఇంకా ఇలాంటి మొదలైన ఏ ఏవైనా సరే ఇలాంటివి అన్నిటినీ కలిపి ఆల్కహాలు అంటున్నారు. ఆల్కహాలు మరియు కూల్ డ్రింక్స్, ఎలాంటి కూల్ డ్రింక్స్ అయినా సరే కూల్ డ్రింక్స్, ఆల్కహాల్ మరియు కూల్ డ్రింక్స్ కలిపి తాగుతున్నారా? అలా తాగిన పక్షంలో మీ ఆరోగ్యానికి మీరే చెక్ పెట్టుకున్నట్లు. తొందరగా మీ యొక్క ఆరోగ్యము అనారోగ్యం పాలు అవడం ఖాయం. మద్యంలో కూల్ డ్రింక్ను కలిపి తాగితే కూల్ డ్రింక్లోని తీపి, కూల్ డ్రింక్లోని గ్యాస్, కూల్ డ్రింక్కు లో కలిపేటువంటి ఫ్లేవర్స్, ఇవన్నీ ఆల్కహాల్ రుచిని, ఆల్కహాల్ యొక్క ఘాటుని మార్చివేస్తాయి. అలా మార్చివేయడం వల్ల మీకు తెలియకుండానే ఎక్కువ క్వాంటిటీ ఆల్కహాల్ను లేదా ఎక్కువ మోతాదులో మద్యాన్ని తీసుకోవడం జరుగుతుంది. మిత్రులారా, ఇలా మీరు ఆల్కహాల్తో కూల్ డ్రింక్ కలిపి తాగడం వల్ల కొన్నిసార్లు ఆల్కహాల్ను పాయిజన్గా మార్చే అవకాశము కూల్ డ్రింక్స్కు ఉన్నది.
ఇలా మీరు మద్యము లేదా ఆల్కహాల్తో కలిపి కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటే దీర్ఘకాలంలో మీకు తెలియకుండానే బరువు పెరిగిపోవచ్చును. అనగా ఊబకాయము మీకు తెలియకుండానే వచ్చే అవకాశం ఉన్నది. ఇది కాకుండా టైప్ టూ డయాబెటీస్కు మూల కారణం కావచ్చును. అలాగే ఆల్కహాలు మరియు కూల్ డ్రింక్స్ కలిపి తాగడం వల్ల మీ శరీరము డీహైడ్రేషన్కు దారితీస్తుంది. అలాగే దీర్ఘకాలంలో లివర్ను లేదా కాలేయమును హాని కలిగించవచ్చును. అలాగే కిడ్నీలపై కూడా భారం పడొచ్చు. తర్వాత మద్యంతో కూల్ డ్రింక్ తాగడం వల్ల వాటిల్లో ఉన్నటువంటి కూల్ డ్రింక్స్లో ఉన్నటువంటి కెఫిన్ ఆల్కహాల్తో కలవడం వల్ల ఎంత మత్తులో ఉన్నారో అవయవాలు మరియు మన శరీరము గ్రహించలేదు. ఇలా ఎప్పుడైతే మీరు ఆల్కహాల్తో పాటు కూల్ డ్రింక్స్ను కలిపి తాగడం వల్ల దీర్ఘకాలంలో గుండెపై అదనపు ఒత్తిడిని కూడా కలిగించే అవకాశము ఉన్నది. సో కావున మిత్రులారా, ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ వివరణ మిమ్మల్ని ఆల్కహాల్ తాగమని నేను ప్రోత్సహించడం లేదు. కానీ తాగే వాళ్ళు కూల్ డ్రింక్స్ను కలిపి తాగవద్దు. కూల్ డ్రింక్స్తో చాలా తొందరగా అనారోగ్యము లేదా మీకు తెలియకుండానే పెద్ద జబ్బులు, జీర్ణాశయానికి సంబంధించినటువంటి పెద్ద పెద్ద జబ్బులు మీరు కోరి తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. సో మిత్రులందరూ ఈ పై నేను చెప్పినటువంటి విషయాన్ని మీరు గమనించుకొని తక్కువ మోతాదులో ఆల్కహాల్ తీసుకుంటూ మీ యొక్క జీవితాన్ని ఎక్కువ రోజులు ఆనందంగా సంతోషంగా జీవించుకోగలుగుతారు అని చెప్పడం జరుగుతోంది. సో ఆల్కహాల్ ఎప్పటికీ కూడా హానికరమే. ఏ వైద్యుడు కూడా ఆల్కహాల్ తాగమని చెప్పడు.
ఎక్కడా లేదు. వైద్య శాస్త్రంలో ఏ వైద్య విధానంలో అయినా సరే, ఎలాంటి డాక్టర్ అయినా సరే ఆల్కహాల్ తీసుకోమని చెప్పడుగాక చెప్పడు. మీకు అది అలవాటుగా మారి ఉంటే ఈ జాగ్రత్త తీసుకోమని మాత్రమే నా యొక్క సలహా. దయచేసి మిత్రులందరూ నా ఈ సలహాను పాటిస్తారని, ఈ వీడియో మీకు గిన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేటువంటి వ్యక్తులు ఎవరైనా అభిమానులు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ అందరి చేత ఆదరింపబడే, గౌరవింపబడే senior homeopathy senior psychologist Kaladhar Raju, Guntakal.